హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మనం చెప్పుకోబోయేది చాలా అద్భుతమైన కథ. అదే సీతా స్వయంవరం మరియు పరశురాముని దర్శనం. మిథిలా నగరంలో ఆనందోత్సవాలు కొనసాగుతున్నాయి. శ్రీరాముడు శివధనస్సు విరిచిన తరువాత జనక మహారాజు ఆనందంతో నిండిపోయాడు. సీతాదేవి రాముని మెడలో పుష్పహారం వేసి ఆయనను వరించుకుంది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. అయోధ్య రాజకుమారులు అందరూ సంతోషంతో నిండిపోయారు. అంతలో ఒక్కసారిగా భూమి కంపించింది. గంభీరమైన శబ్దం వినిపించింది. అది మరెవరో కాదు, భగవాన్ పరశురాముడు. ఆయన కరుణించిన కళ్ళతో కోపంగా చెప్పాడు, ఎవరు ఈ శివధనస్సు విరిచారు? ఇది నా ఆరాధ్య దేవుడి విల్లు, దాన్ని ఎవరు ధైర్యం చేసి తాకారు అని అన్నాడు. అందరూ భయపడ్డారు. విశ్వామిత్ర మహర్షి ముందుకు వచ్చి ప్రశాంతంగా అన్నాడు, మహాముని, దీనిని విరిచింది రాముడు, ఇక్కడున్న దశరథ కుమారుడు అని అన్నాడు. పరశురాముడు రాముని వైపు చూశాడు. నీ శక్తి ఎంత ఉన్నదో చూద్దాం, ఇదిగో నా విల్లు, దీన్ని ఎత్తి బాణం ఎక్కించు అని అన్నాడు. రాముడు వినయంగా ముందుకు వచ్చి, మహాముని, మీ ఆజ్ఞ పట్ల గౌరవంతోనే ప్రయత్నిస్తాను అని అన్నాడు. అతను విల్లు తీసుకుని ఒక్క క్షణంలోనే బాణం ఎక్కించాడు. అప్పుడు భూమి అంతా కంపించింది. పరశురాముడు ఆశ్చర్యపోయాడు. అతని కోపం శాంతమై సంతోషంతో అన్నాడు, రామా, నువ్వు సత్యధర్మపరుడు, నీలో నేను శ్రీ మహావిష్ణు స్వరూపాన్ని చూశాను అని చెప్పి పరశురాముడు తపస్సు చేసేందుకు తిరిగి అడవిలోనికి వెళ్ళిపోయాడు. అందరూ ఈ దివ్య దృశ్యాన్ని చూసి నమస్కరించారు. జనక మహారాజు ఆనందభరితంగా సీతారాముల వివాహాన్ని జరిపించాడు. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది, వినయం గర్వాన్ని జయిస్తుంది, ధర్మం ఎప్పుడూ కోపం కంటే బలమైనది. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. జై శ్రీరామని కమెంట్ చేయండి.